రాజ్ మాయల పెళ్లి జరుగుతూ ఉంటుంది. ఇంతలో కావ్య అయితే హాస్పిటల్కి వెళ్ళి అక్కడ డాక్టర్ రాగానే డాక్టర్ ఎలా ఉంది డాక్టర్, ఇప్పుడు మాయ స్పృహలోనికి వచ్చింది, మేము వెళ్ళి మాట్లాడవచ్చా అని చెప్పి అడుగుతూ ఉంటే ఆ డాక్టర్ ఇలా అంటూ ఉంటారు, సారీ కావ్య గారు, మాయ కోమాలోనికి వెళ్ళిపోయింది అని చెప్పి అంటూ ఉంటారు. అది విని కావ్య అలాగే అప్పు అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక కావ్య అప్పు అయితే పెళ్లి పెళ్లి పందిరి దగ్గరికి వెళ్తారు. ఇక కావ్య రాగానే రాజు అయితే ఏంటి కావ్య నువ్వు ఆపగలవా ఈ పెళ్ళిని అని చెప్పి అడుగుతూ ఉంటే కావ్య అయితే చేతులెత్తి నమస్కరించి సారీ నేనేమి చేయలేకపోతున్నానని చెప్పి తలదించుకుంటుంది. ఇంతలో పంతులు గారైతే నాయన ముహూర్తం దగ్గర పడింది, మాంగళ్యధారణ కానివ్వండి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో రాజు అయితే అక్కడ ఉన్న తాళిబొట్టు తీసుకొని లేచి నిలబడి మాయ మెడలో కట్టడానికి ఇలా ముందుకు వెళ్తాడు. అది చూసి కావ్య అయితే ఏం చేయలేక అలా ఏడుస్తూ ఉంటుంది. ఇక మాయ అయితే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇదంతా చూసి సుభాష్ అయితే ఒక్కసారిగా ఆగు రాజు అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక సుభాష్ ఈ పెళ్ళిని ఆపగలడా?